శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ తీర ప్రాంతపు జిల్లా. ఈ జిల్లా ముఖ్య పట్టణం నెల్లూరు. ఈ జిల్లా వరి సాగుకు, ఆక్వాకల్చర్కు ప్రసిద్ధి. ఇంతకుముందు నెల్లూరు జిల్లా అనబడే ఈ జిల్లా పేరును రెండు వేల ఎనిమిది జూన్ ఒకటి నుంచి పొట్టి శ్రీరాములు గారి గౌరవార్థం ఆయన పేరు మీదుగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా మార్చారు. మనుమసిద్ధి కాలంలో ఈ ప్రాంతం సస్యశ్యామలమై అత్యధిక వరిధాన్యపు ఉత్పత్తితో విలసిల్లేది. అందుకే ఈ ప్రాంతానికి నెల్లు పేరు మీదుగా నెల్లిఊరు అనే పేరు వచ్చింది. నెల్లి అంటే తమిళ భాషలో వరి అని అర్థం. ఈ ప్రదేశ స్థల పురాణం అలాగే చరిత్రల ప్రకారం కాలక్రమంలో నెల్లిఊరు నెల్లూరుగా రూపాంతరం చెందింది. అయితే ఈ జిల్లాకు మరో పేరు కూడా ఉండేది, అదే సింహపురం. విక్రమసింహపురం అని కూడా వ్యవహరించబడేదట. ఈ పట్టణ సమీపంలోని అడవులలో సింహాలు విరివిగా ఉన్నందువల్లనే ఈ పేరు వచ్చిందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అలాగే విక్రమసింహుడనే వాని అధీనంలో ఈ ప్రాంతం ఉన్నదని, అందువలనే అతని పేరుతోనే ఈ ప్రాంతం అలా పిలువబడవచ్చు అని ఇంకొందరు భావిస్తున్నారు. పూర్వం త్రినేత్రుడు లేక ముక్కంటిరెడ్డి అనే వ్యక్తికి నెల్లి చెట్టు అనగా ఉసిరి చెట్టు కింద ఉన్న శివలింగం ఉన్న చోట దేవాలయాన్ని నిర్మించమని కలలో వాణి తెలియజేసిందని, ఆ మేరకు ఆలయాన్ని ఆయన నిర్మించాడని చెబుతారు. కాలక్రమేణా నెల్లినామం నెల్లూరుగా రూపాంతరం చెందిందంటారు మరికొందరు. మౌర్య సామ్రాజ్యం అవతరించిన పిమ్మట ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాల మాదిరి నెల్లూరు కూడా మౌర్యుల ఆధీనంలోకి వచ్చింది. అప్పటి వరకు నెల్లూరు క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నుండి అశోక సామ్రాజ్యంలో ఒక భాగంగా ఉండేది. నెల్లూరు ప్రాంతంలో ఉన్న గృహలలో చెక్కబడిన శిలాక్షరాలు అశోక చక్రవర్తి సమయంలో ఉపయోగించిన బ్రహ్మీ లిపిలో ఉండడం ఇందుకు ఆధారం. భారతదేశ దక్షిణ ద్వీపకల్పంలో చోళుల సామ్రాజ్యం అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుంది. చోళులు ప్రారంభ దశ క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నుండి నాలుగవ శతాబ్దం వరకు సాగింది. చోళులు ప్రారంభ శిలాశాసనాలు క్రీస్తు శకం వెయ్యి తొంభై ఆరు నుండి కనిపెట్టబడ్డాయి. జమ్ములూరులో లభించిన శిలాశాసనాలు ఇందుకు నిదర్శనం. మొదటి చక్రవర్తి అలాగే చాలా ప్రఖ్యాతి కలిగిన కరికాల చోళుని సామ్రాజ్యంలోనూ ఈ జిల్లా ఒక భాగంగా ఉండేది. కరికాల చోళుడు కావేరీ నది మీద అద్భుతమైన కళ్ళనై ఆనకట్టను నిర్మించి తన నిర్మాణ కౌశలాన్ని చాటుకున్నాడు. పల్లవ, చేర, పాండ్య రాజ్యాల నుండి తొమ్మిదవ శతాబ్దం వరకు సాగించిన నిరంతర దాడుల వలన చోళ సామ్రాజ్య పతన దశ ఆరంభమయ్యింది. సింహవిష్ణు పల్లవరాజు చోళులను బయటకు తరిమి క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం నుండి ఆరవ శతాబ్దం వరకు నెల్లూరు మీద తన ఆధిపత్యం ప్రతిష్ఠించాడు. పల్లవుల రాజకీయ అధికార కేంద్రం ఉత్తర భూభాగంలో క్షీణించి అక్కడ నుండి దక్షిణ భూభాగం వైపు కొనసాగింది. ఉదయగిరిలో పలు పాలవ, చోళ ఆలయాలు నిర్మించబడ్డాయి. గుంటూరు మరియు నెల్లూరు జిల్లాలలో పల్లవ మరియు చోళుల పాలన గురించిన అనేక శిలాశాసనాలు లభించాయి. వీటిలో ఉండవల్లి గృహలలో ఉన్న నాలుగంతస్తుల గృహలు కూడా ఉన్నాయి. భైరవ కోనలో ఉన్న పాలవ శిల్పకళా శైలిని ప్రతిబింబిస్తున్న ఎనిమిది గృహాలయాలు మహేంద్రవర్మ పాలనా కాలంలో నిర్మించబడ్డాయి.
బుద్ధుని కాలమునందు నెల్లూరు, గుత్తి, కడప, కందవోలు మండలములను కృష్ణా గోదావరుల నడుము నుండి దేశమును వజ్రభూమిగా వ్యవహరించేవారు. ఆ కాలమునందు ఆంధ్రదేశములోని ప్రజలు కళింగా దేశములోని ప్రజలు ఒక్క తెగల వారిగా ఉన్నారు. కళింగ దేశమునందు ప్రసిద్ధములైన రెండు రేవు పట్టణములు గలవని చీనా బర్మా దేశస్థులు వ్రాసిన చరిత్ర వలన తెలియచున్నది. మరియు ఉత్తర పినాకినీ నదీ ముఖద్వారమున ఒక రేవు పట్టణం ఉండినట్లు బౌద్ధుల గ్రంథాలయమందు తెలపబడుచున్నది. బుద్ధుని శిష్యుడగు పూర్ణుడను బ్రాహ్మణుని సోదరుడొకడు మూడు వందల జనులతో శూర్పరాక పట్టణము నుండి అక్కడ ఎక్కి లంకాద్వీపమును జుట్టువచ్చి పై చెప్పిన ఉత్తర పినాకిని ముఖద్వారములోని రేవు పట్టణము కడ దిగినని బౌద్ధులు గాథల వలన తెలియచున్నది. బుద్ధుని కాలమున ఆంధ్రప్రదేశమిట్టి నాగరికతా చిహ్నమునలు వహించియుండెనని, దేశము విశేష భాగమరణ్య భూమిగానే ఉండునని చెప్పవలసియున్నది. ఇంతకన్నా బుద్ధుని కాలమునందు ఆంధ్రప్రదేశ్ను గూర్చిన చరిత్ర సవిస్తరముగా తెలియరాదు. నెల్లూరు రాజకీయ పరంగా శిఖరాగ్రాన్నందుకున్న సమయంలో మంత్రిగా పనిచేసిన తిక్కన సోమయాజి ప్రఖ్యాతి చెందిన కవిగా కూడా పేరు పొందాడు. ఆయన మహాభారతాన్ని ఆంధ్రీకరించి చరిత్రలో తనకు తన కుటుంబానికి శాశ్వత కీర్తి సంపాదించాడు. ఆయన ఇతర రచనలు నిర్వచనోత్తమ రామాయణము. తెలుగు చోళులలో ఒక శాఖ మరియు కళ్యాణికి చెందిన చాళుక్యులు కలిసి ఐక్యంగా వీరిని చోళ చాళుక్య యుద్ధాలలో సహాయం చేసే నిమిత్తం ఇక్కడ పాకనాడు పాలకులుగా నియమించారు. వారు నెల్లూరును రాజధానిగా చేసుకుని నెల్లూరు, కడప, చిత్తూరు మరియు చెంగల్పట్టు ప్రాంతాలను పాలించారు. పన్నెండు వందల ఇరవై మూడు పన్నెండు వందల నలభై ఎనిమిది మధ్యలో తిక్కా హొయసల మరియు పాండ్యులను ఓడించి తొండై మండలాన్ని స్వాధీనపరుచుకుని చోళ స్థాపనాచార్య బిరుదును పొందాడు. రెండవ మనుమసిద్ధి తరువాత వచ్చిన రాజ్యపాలకుడు తిక్కా కుమారుని పరిపాలనా కాలములో నెల్లూరులో ఇతర చోళ మరియు చాళుక్యుల దాడులను అనేక మార్లు ఎదుర్కొన్నాడు. తిక్క కాకతీయ రాజైన గణపతి దేవుడిని కలుసుకుని రాజుకు సైన్య సహకారం సంపాదించాడు. పన్నెండు వందల అరవైలో మనుమసిద్ధికి కనిగిరికి చెందిన ఎర్రగడ్డపాడు రాజప్రతినిధి కాటమరాజుకు మధ్య వంశకలహాలు చెలరేగాయి. ఇద్దరు రాజకుమారుల మధ్య పచ్చిక భూములలో పశువులను మేపడానికి హక్కుల కొరకు వివాదాలు చెలరేగాయి. ఈ కలహాలు చివరకు పెన్నా నదీ తీరంలో ముత్తుకూరు సమీపంలో ఉన్న పంచలింగాల వద్ద జరిగిన ఘోర యుద్ధానికి దారితీసింది. మనుమసిద్ధి సైన్యాలు ఖడ్గతిక్కన సైన్యాధ్యక్షతలో సాగాయి. కవితిక్కన మేనల్లుడైన ఖడ్గతిక్కన యుద్ధములో విజయం సాధించాడు. కాని నాయకుడు పరమపదించాడు. ఈ వంశకలహాలు, యుద్ధ ఫలితాలు కాటమరాజు కథ అనే యక్షగాన రూపంలో ప్రజల మధ్య ప్రచారం అయ్యింది. ఈ యుద్ధానికి అనంతరం కొద్ది కాలానికే మనుమసిద్ధి మరణంతో నెల్లూరు తన ప్రత్యేక గుర్తింపును కోల్పోయింది. కాకతీయులు, పడమటి కళ్యాణి చాళుక్యుల పాలిగాళ్లు బలం పుంజుకొని స్వాతంత్రం ప్రకటించుకున్నారు. కాకతీయ సామ్రాజ్యానికి చెందిన గణపతిదేవ అత్యధికమైన తెలుగు ప్రాంతాన్ని తన అధీనంలోకి తీసుకువచ్చాడు. పదమూడవ శతాబ్దంలో నెల్లూరు కాకతీయ సామ్రాజ్యంలో ఒక భాగం అయ్యింది. రెండవ ప్రతాపరుద్రుడు పాండ్యుల చేత ఓడించబడే వరకు నెల్లూరు ఆధిపత్యం కాకతీయులు మరియు పాండ్యుల మధ్య మారుతూ వచ్చింది. కాకతీయ సామ్రాజ్య పతనం తరువాత నెల్లూరు భూభాగం తుగ్లక్ ఆధిపత్యములోకి వచ్చింది. తరువాత నెల్లూరు కొండవీటిరెడ్ల ఆధిపత్యంలోకి వెళ్ళింది. పద్నాలుగవ శతాబ్దానికి నెల్లూరు జిల్లాలోని అధిక ప్రాంతం విజయనగర సామ్రాజ్యపు సంగమ రాజ్యములో చేరింది. క్రీస్తు శకం పదిహేను వందల పన్నెండులో మిగిలి ఉన్న ఉదయగిరిని విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు జయించి స్వాధీనపరుచుకున్నారు. విజయనగర రాజుల చేత నిర్మించబడిన శిథిలమైన కోట భాగాలు ఇంకా అలాగే ఉన్నాయి. నెల్లూరు మండలమును నాగజాతికి చెందిన దర్శవంశపు రాజులు పాలించారు. పదిహేనవ శతాబ్దపు ప్రారంభమున దర్శిపట్టణము రాజు ఆసనదేవ మహారాజు తన తల్లి ఆర్యమదేవి పేరిట ఒక చెరువు త్రవ్వించాడు. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత ఈ ప్రాంతం నవాబుల ఆధీనంలోకి చేరింది. పదిహేడు వందల యాభై మూడులో నెల్లూరు అర్కాటు నవాబు తమ్ముడైన నజీబుల్లాహ్ పాలనలోకి మారింది. మచిలీపట్నం నుండి ఫ్రెంచి వారు, మద్రాసు నుండి బ్రిటిష్ వారు నజీబుల్లాహ్ మరియు ఆర్కాటు నవాబులకు సహకరించగా నెల్లూరు ప్రాంతం అనేక యుద్ధాలకు సాక్ష్యంగా నిలబడింది. పదిహేడు వందల అరవై రెండులో బ్రిటిష్ సైన్యాలు నెల్లూరును స్వాధీనపరుచుకొనడంతో ఆర్కాటు నవాబు హస్తగతం అయింది. పదిహేడు వందల ఎనభై ఒకటి నాటికి ఆదాయ పంపిణీ వ్యవహారంలో భాగంగా నవాబు అజం ఉద్ దౌలా మిగిలిన నెల్లూరు భాగాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీకి తిరిగి ఇచ్చాడు. నెల్లూరు జిల్లాను స్వాధీనపరుచుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ డైటన్ను మొదటి కలెక్టర్గా నియమించింది. నెల్లూరు జిల్లా ఆదాయ కేంద్రంగా ప్రకటించబడింది. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో కర్నూలు నవాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉదయగిరి జాగీరి విషయంలో పన్నిన కుట్ర మినహా నెల్లూరు జనజీవితం ప్రశాంతంగానే సాగింది. బ్రిటిష్ ప్రభుత్వాధీనంలోకి వచ్చిన తరువాత నెల్లూరు జిల్లా పరిధిలో అంతగా మార్పులు జరగలేదు. పంతొమ్మిది వందల నాలుగులో ప్రత్యేక గుంటూరు జిల్లా ఏర్పడిన తరుణంలో ఒంగోలు ప్రాంతం గుంటూరులో చేర్చబడింది. నెల్లూరు జిల్లా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి దాకా సంయుక్త మద్రాసు రాష్ట్రంలో భాగంగానే ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన భాషా ప్రయుక్తంగా రాష్ట్రాల పునర్విభజన జరిగినప్పుడు ఈ జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కిందకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణలో నెల్లూరు ప్రధాన పాత్ర వహించింది. తెలుగు స్వాతంత్ర సమరయోధుడు మరియు దేశభక్తుడు అయిన శ్రీ పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష వహించి ప్రాణత్యాగం చేసిన ఫలితంగా ఆంధ్రప్రదేశ్ అవతరణతో సంయుక్త భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్ర ఏర్పాటుకు దోహదం చేసింది. నెల్లూరు ప్రజలు స్వాతంత్ర్య సమరంలో పాల్గొనడమే కాక తెలుగువారికి ఒక ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడానికి పాటుపడ్డారు. గుర్తించతగిన స్వాతంత్ర సమరయోధులు ముతరాజు గోపాలరెడ్డి మరియు శ్రీ పొట్టి శ్రీరాములు. నెల్లూరు ప్రజలు రాజకీయాలలో సైతం చురుకైన పాత్రను వహించారు. నెల్లూరు జిల్లా నుండి ఇద్దరు ముఖ్యమంత్రులు రాష్ట్ర పాలన సాగించారు. బెజవాడ గోపాలరెడ్డి మరియు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. పొరుగు జిల్లాలు అయిన ఒంగోలు మరియు కడప జిల్లాలతో పోలిస్తే నెల్లూరులో కమ్యూనిస్టు పార్టీ అనుచరులు అధికమే. ప్రముఖ కమ్యూనిస్ట్ అయిన పుచ్చలపల్లి సుందరయ్య తన జీవితాన్ని మరియు ఆస్తులను కూడా నెల్లూరు జిల్లాలో ఆర్థికంగా అంతగా బలంగా లేని కమ్యూనిస్టు పార్టీకి అంకితం చేశారు.
నెల్లూరు జిల్లాలో ప్రజాసేవకు కావలసిన మహారాజ పోషకులు ఉన్నారు. వారిలో గుర్తించదగిన వారు టౌన్ హాలు మరియు శిశు వైద్యశాల నిర్మాణం చేసిన రేబాల లక్ష్మీ నరసింహారెడ్డి ఒకరు. రెండవ వారు నెల్లూరు జిల్లాలో మొదటి కళాశాల నిర్మాణం చేసిన వెంకటగిరి రాజు మరొకరు. నెల్లూరు తూర్పు హద్దుగా బంగాళాఖాతము, దక్షిణ సరిహద్దుగా చిత్తూరు జిల్లా, తమిళనాడు రాష్ట్రం, పడమట సరిహద్దులో వెలుగండ్ల కొండలతో గల కడప జిల్లా, ఉత్తర సరిహద్దులతో ప్రకాశం జిల్లా ఉన్నాయి. నెల్లూరు జిల్లా మొత్తం వైశాల్యం పదమూడు వేల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్లు. జిల్లా పెన్నా నది వలన రెండుగా చీల్చబడి ఉంది. పెన్నా నది ఉత్తర మరియు దక్షిణ తీరాలు రెండు జిల్లాలోనే ఉన్నాయి. ఇది సరాసరి ఫిలిప్పీన్స్ ద్వీపానికి సమానము. నెల్లూరు జిల్లా సముద్ర మట్టానికి పంతొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. నెల్లూరు జిల్లాలోని సగభాగం మాగాణి పంటలకు అనువైనది. మిగిలిన సగభాగం రాళ్లతో కూడిన భూమి. నెల్లూరు సముద్ర తీర ప్రాంతం ఇసుక భూములతో అడవులతో నిండి ఉంటుంది. వీటిని ఎక్కువగా నీటిపారుదలకు మాత్రమే ఉపయోగిస్తారు. పెన్నా నది ఉపనదైన కండలేరు మరియు బొగ్గేరు మిగిలిన ప్రాంతాన్ని సారవంతం చేస్తున్నాయి. నెల్లూరు జిల్లా ప్రాచీన మానవుడు ఆయుధాలకు మరియు అగ్నిని రగల్చడానికి ఉపయోగించే చెకుముకి రాళ్ల ఖనిజాలకు ప్రసిద్ధి. నెల్లూరు జిల్లా పెన్నా నది ప్రవాహక ప్రాంతం గనుక ఇక్కడ వ్యవసాయం ప్రధాన ఆదాయ వనరుగా ఉంది. నెల్లూరు జిల్లా వరి సాగుకు చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాంతాన్ని భారతదేశ ధాన్యాగారం అని అంటారు. ఈ జిల్లాలో ప్రధాన పంటలు వరి మరియు చెరకు. నెల్లూరు జిల్లా ప్రత్యేకంగా మలగొలుకులు అనే నాణ్యమైన బియ్యం ఉత్పత్తికి పేరు పొందింది. ఈ పంటలతో పాటు పత్తి, నిమ్మకాయలు, నూనె గింజలు మరియు తోట సంస్కృతి గింజల ఉత్పత్తి ప్రధానమైనవి. బంగాళాఖాతపు తీరం వెంట చేపలు, రొయ్యల పెంపకానికి నెల్లూరు చాలా ప్రసిద్ధి. నెల్లూరు జిల్లా అత్యధికంగా రొయ్యల పెంపకం చేయడం కారణంగా భారతదేశ రొయ్యల కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఇవన్నీ కూడా ఆక్వాకల్చర్లోనే జరుగుతున్నాయి. వెలిగొండలు వద్ద పెన్నా నది మీద నిర్మించబడిన సోమశిల ఆనకట్ట, నెల్లూరు వద్ద ఆనకట్ట, సంగం వద్ద ఆనకట్ట మరియు పెన్నా నది ఉపనది అయిన పెన్నూరు మీద గండిపాలెం వద్ద నిర్మించబడిన ఆనకట్టలు ఈ జిల్లాలోని అనేక గ్రామాలలోని వ్యవసాయానికి చక్కగా ఉపయోగపడుతున్నాయి. ఈ జిల్లాలో పిల్లివాగు, పైడేరు, పెన్న, ఉప్పుటేరు, స్వర్ణముఖి, కాలంగి, కడలేరు, బొగ్గేరు వంటి వాగులు, నదులు ఉన్నాయి. వ్యవసాయం తర్వాత అధికంగా ప్రజలు చేనేత మీద ఆధారపడి జీవిస్తున్నారు. స్వచ్ఛమైన జరీతో చేయబడిన వెంకటగిరి మరియు పాటూరు నూలు మరియు సిల్క్ చీరల అత్యంత ప్రాచుర్యం పొందాయి. నెల్లూరు జిల్లాలో వెంకటగిరి మరియు పాటూరు సాంస్కృతిక చేనేత వస్త్రాల ఉత్పత్తికి ప్రధాన కేంద్రాలు. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం, Kovur thermal plant, Nellore Nippo batteries factory, Balaji steel Nellore, Gudur మరియు సైదాపూర్ మైకా గనులు, Adidas, Apache, Tada, Krishnapatnam thermal station, Krishnapatnam port trust మొదలైన పరిశ్రమలు ఉన్నాయి. నెల్లూరుకు ఇరవై కిలోమీటర్ల దూరములో ఉన్న కృష్ణపట్నం వాడరేవు ప్రధాన రేవు పట్టణం, వాణిజ్య కేంద్రం. ఈ వాడరేవు ప్రపంచ ప్రసిద్ధి డీప్ వాటర్ పోర్ట్, ఇనుప మిశ్రమ లోహం మరియు గ్రానైట్ కృష్ణపట్నం నుండి చైనా వంటి ఇతర దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. వెంకటాచలం నుండి ప్రధాన రైలు మార్గానికి ఇక్కడి నుంచే లింకు ఉంది. నెల్లూరు నగరం చెన్నై కోల్కతా జాతీయ రహదారి మీద చెన్నై ఒంగోలు మధ్య ఉంది. ప్రస్తుతం ఈ రహదారి నాలుగు మార్గాలతో ఉంది. రెండు వేల పదకొండు కల్లా ఇది ఆరు మార్గాలుగా నిర్మించబడింది. తిరుపతి, విజయవాడ, చెన్నై, హైదరాబాదు, కర్నూలు, కడప, అనంతపురం, ఒంగోలు, విశాఖపట్నం, బెంగళూరు మొదలగు ప్రదేశములకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలు బస్సులు విరివిగా నడుపుతున్నాయి. నెల్లూరు నగర గూడూరు విజయవాడ రైలు మార్గంలో ప్రధాన స్టేషను. ఇక్కడ నుండి తిరుపతి, విజయవాడ, చెన్నై, హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు, న్యూఢిల్లీ, హౌరా, తిరువనంతపురం, కన్యాకుమారి మొదలగు ప్రదేశములకు నిత్యం రైళ్లు రాకపోకలు జరుగుతున్నాయి. రెండు వేల పదకొండు జనసంఖ్య గణాంకాలలో ఈ జిల్లా జనాభా ఇరవై తొమ్మిది లక్షల అరవై ఆరు వేల ఎనభై రెండు మంది. ఇది సుమారుగా ఆర్మేనియా జనసంఖ్యతో సమానం లేదా అమెరికా మిసిసిపి రాష్ట్ర జనాభాతో సమానమట. ఆరు వందల నలభై భారతీయ జిల్లాలలో నెల్లూరు జనసంఖ్య పరంగా పన్నెండవ స్థానంలో ఉంది. నెల్లూరు జిల్లా నివాసితుల జనసాంద్రత ఒక చదరపు కిలోమీటర్కు రెండు వందల ఇరవై ఏడు మంది ఉంటున్నారు. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు వరకు ఈ దశాబ్దంలో జనసంఖ్య పెరుగుదల శాతం పదకొండు పాయింట్ పదిహేను శాతం ఉంది. స్త్రీ పురుషుల నిష్పత్తి ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది స్త్రీలు ఉన్నారు. అక్షరాస్యత శాతం అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదుగా ఉంది. ఈ జిల్లాలోని మొత్తం జనాభాలో ఇరవై రెండు పాయింట్ నలభై ఐదు శాతం పట్టణ ప్రాంతాలలో నివసిస్తున్నారు. జిల్లాలలో అత్యధిక ప్రజలు తెలుగు మాతృభాష మరియు వ్యవహారిక భాషగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా దక్షిణ ప్రాంతాలు మరియు దక్షిణ తీర ప్రాంతాలు ప్రజలు తమిళం మాట్లాడుతుంటారు. తెలుగు మాట్లాడే వారి శాతం తొంభై రెండు పాయింట్ ఐదు శాతం ఉన్న తమిళ భాష మాట్లాడే వారి శాతం కూడా గుర్తించతగినంత ఉంది. తమిళ భాషతో కలిసిన తెలుగు భాషను మాట్లాడేవారు కూడా గుర్తించతగినంత మంది ఉన్నారు. నెల్లూరు రుచికరమైన ఆహారాలకు, కళాత్మ వసతులు కలిగి పెద్ద నగరాలకు సమానమైన సినిమా థియేటర్లకు పేరు పొందింది. నెల్లూరు స్వర్ణమసూరి మరియు నెల్లూరు చేపల పులుసు అంతర్జాతీయ నాణ్యత కలిగిన ఆహారంగా గుర్తింపు పొందింది. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా నెల్లూరు మెస్ పేరుతో భోజనశాలలు ఉన్నాయి. భారతదేశంలోని ఇతర రాష్ట్రాలలో కూడా వీటిని చూడవచ్చు. నెల్లూరు హోటల్స్ నాణ్యత కలిగిన ఆహారాన్ని అందించడంలో ప్రసిద్ధి చెందాయి. నెల్లూరు జిల్లా ప్రముఖ కళాకారులను దేశానికి అందించింది. ప్రాచీన కవి తిక్కన సోమయాజి మరియు ఆధునిక కవి ఆత్రేయులు ఈ జిల్లా వారే. ప్రాచీన కవులైన తిక్కన, మొల్ల, మారన్న, కేతన్న ఇక్కడ జన్మించిన వారే. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవయిత్రములో తిక్కన రెండవ వారు. రామాయణాన్ని తెనుగించిన రెండవ కవయిత్రి మొల్ల. తిక్కన శిష్యుడైన కేతన్న దశకుమార చరితం రచన చేసి తన గురువైన తిక్కనకు అంకితమిచ్చాడు. కేతన ఆంధ్ర భాషా భూషణం అన్న వ్యాకరణ గ్రంథ రచన కూడా చేశాడు.
తిక్కన మరొక శిష్యుడైన మారన్న మార్కండేయ పురాణం రచన చేశాడు. ఈ జిల్లాలోని జన్మించిన రామరాజభూషణుడు శ్రీకృష్ణదేవరాయుని భక్తుడు. బ్రిటిష్ కాలంలో నెల్లూరు ఒక్కటే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని విద్యా కేంద్రంగా ఉండేది. ఈ జిల్లాలో ప్రధాన వినోదం చలనచిత్రాలు. చలనచిత్ర గాయకుడైన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నెల్లూరు జిల్లా వాసియే. ప్రఖ్యాత చలనచిత్ర పాటల రచయిత ఆత్రేయను అందించింది కూడా నెల్లూరు జిల్లానే. ప్రముఖ కవి మరియు చలనచిత్ర దర్శకుడు అయిన పట్టాభి రామిరెడ్డి డజన్ మెలోడీస్ పేరిట పన్నెండు పాటల రికార్డులో చోటు చేసుకున్న పాటలను నెల్లూరులోనే రచించారు. ఆయన ఆ పాటలను మద్రాస్ మరియు నెల్లూరు నగరాలను పరిశీలించి వ్రాశాడు. ఆయన పెళ్లినాటి ప్రమాణాలు అనే తెలుగు చలనచిత్రాన్ని నిర్మించారు. ఆయన జాతీయ అవార్డు గ్రహీత కూడా. ఆయన సంస్కార, చండమారుత, శృంగారమాస మరియు దేవరకాడు కన్నడ చిత్రాలకు దర్శకత్వం వహించారు. ప్రముఖ నటులైన రాజనాల, రమణారెడ్డి, వాణిశ్రీ మరియు గాయని ఎస్పి శైలజ, నాటకరంగ రచయిత నిర్మాత జాగాబత్తిన నవనాథరావు నెల్లూరు జిల్లాకు చెందినవారే. వెంకటగిరి కోట నెల్లూరు నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉదయగిరి కోట నెల్లూరు నుండి తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. రంగనాయక ఆలయం పెద్దదైన ఇరవై తొమ్మిది మీటర్ల గాలిగోపురం కలిగిన ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. శ్రీ రుక్మిణీ సమేత వేణుగోపాలస్వామి ఆలయం మూలపేట నెల్లూరు. వెంకటాపురం వద్ద శ్రీ మహావిష్ణు అండ్ మహాలక్ష్మి ఆలయం ఉన్నాయి. క్షేత్రం కృష్ణారెడ్డిపల్లె గ్రామం, సిద్ధాపురం మండలం, రావూరు తాలూకా, నెల్లూరుకు నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. సద్గురు శ్రీ తాతయ్య స్వామి ఆశ్రమం వెంకటాపురం వద్ద ఉంది. దిగువ శ్రీశైలంగా పిలువబడిన శివాలయం ఒకటి ఉంది. ప్రస్తుతం దీనిని పంత్రంగం అని పిలుస్తున్నారు. ఈ శివాలయం నెల్లూరుకు డెబ్బై కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతం సముద్ర తీరంలో ఉంది. నెల్లూరులో జరుపుకునే ముఖ్యమైన పండగలు సంక్రాంతి, ఉగాది, వినాయక చవితి, దసరా, దీపావళి, శ్రీరామనవమి, రంగనాథస్వామి తిరునాళ్లు, బారా షహీద్ దర్గా రొట్టెల పండగ. రెండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ప్రాథమిక పాఠశాలలో చాలా వరకు మండల పరిషత్తులు నిర్వహిస్తున్నాయి. ఆరు వందల నలభై ఆరు ప్రాథమికోన్నత పాఠశాలలు ఉన్నాయి. ఏడు వందల నలభై తొమ్మిది ఉన్నత పాఠశాలలు, జూనియర్ కళాశాలలకు అనుబంధంగా ఏడు ఉన్నత పాఠశాలలు, రెండు వందల ఎనిమిది జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ప్రస్తుతం అన్ని సాధారణ డిగ్రీ కళాశాలలు విక్రమసింహపురి విశ్వవిద్యాలయమునకు అనుసంధానించబడి ఉన్నాయి. మెడికల్, డెంటల్ మరియు నర్సింగ్ కళాశాలలు విజయవాడలోని ఎన్టీఆర్ ఆరోగ్య శాస్త్ర విశ్వవిద్యాలయంతో అనుసంధానించబడ్డాయి. నారాయణ డెంటల్ కాలేజ్ తొమ్మిది వైవిధ్యమున్న విభాగాలలో డెంటల్ యూజీ మరియు పీజీ విద్యలను అందిస్తుంది. Narayana nursing institutes, Narayana yoga and naturopathy college, Narayana pharmacy, Narayana college of physiotherapy, Narayana engineering కాలేజీలు, జూనియర్ కాలేజీలు మరియు స్కూల్స్ దేశమంతా ఉన్నాయి. ఐఐటి, శ్రీ సిటీ, ముప్పవరపు వెంకయ్యనాయుడు కళాశాల, జగన్స్ డిగ్రీ మరియు పీజీ కాలేజ్, వెంకటగిరి రాజా కళాశాల, సర్వోదయ డిగ్రీ కాలేజ్, దొడ్ల కౌశల్యమ్మ మహిళా కళాశాల, జవహర్ భారతి కాలేజీ, ఎంఎస్ఆర్ కాలేజీ ఈ జిల్లాలోని ఉన్నత విద్యాలయాలు. పులికాట్ సరస్సు ఐదు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఉప్పునీటి సరస్సు. పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం పల్లిపాడులోనే జరిగింది. ఈ జిల్లాలో అనేక ఆలయాలు ఉన్నాయి. శ్రీ తల్పగిరి రంగనాథస్వామి ఆలయం పెన్నా నది ఒడ్డున ఉంది. ఇది ప్రపంచంలోనే ఉన్న మూడు రంగనాథస్వామి దేవాలయాలలో ఒకటి. శ్రీ మూలస్థానేశ్వర స్వామి ఆలయం, భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి గొలగమూడి, శ్రీ కామాక్షితాయి ఆలయం జొన్నవాడ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నరసింహకొండ, చంగాలమ్మ గుడి సూళ్లూరుపేట, పెనుశిల నరసింహస్వామి ఆలయం పెంచలకోన, సోమేశ్వర స్వామి ఆలయం సోమశిల, జ్వాలాముఖి అమ్మవారు నెల్లూరు, ఘటిక సిద్ధేశ్వరం, శ్రీ వేంగమాంబ పేరంటాళ్ల దేవాలయం నర్రావాడ, అలాగే సాయిబాబా గుడి నెల్లూరు, శ్రీకృష్ణ మందిరం మొళ్ళూరు ఎన్నో ప్రసిద్ధమైన ఆలయాలకు ప్రసిద్ధి చెందింది ఈ జిల్లా. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Friends, మీరు గనక మన జిల్లాకు చెందినవారైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి మన జిల్లా గురించి అందరికీ తెలిసేలా చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.